అందరికీ నమస్కారం మిత్రుల శ్లేష్మ వ్యాధులు అంటాం మనం ఆల్రెడీ వాతం పిత్తం వీటి గురించి మాట్లాడాం ఒక వీడియో చేశాం ఆ వ్యాధుల్ని ఎలా తగ్గించుకోవాలంటే ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు ఏం వాడితే బెటర్ అన్నది మనం చెప్పాం అది నేను చెప్పేది కాదు ముందే చెప్తున్నాను ఆల్రెడీ శాస్త్రంలో ఉన్నటువంటివి చెప్తున్నాం లోలంబ రాజ్యం మనం రిఫర్ చేస్తున్నాం లోలంబ రాజ్యంలో ఉన్నటువంటి ఆ శ్లోకంతో సహా మనం చెప్తున్నాం నేను చెప్పింది కాదు కనిపెట్టింది కాదు అది గడచిన సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాల క్రితము దాన్ని వాడి దాన్ని శోధించి పరిశోధించి మనకిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కాలు మనం మర్చిపోయాం ఈ పరుగుల జీవితంలో అందుకని ఈ శ్లేష్మ వ్యాధులు ఈ రోజుల్లో ఎక్కువ అవుతున్నాయి కదా ఖచ్చితంగా అంటే అలర్జిక్ రియాక్షన్స్ బాగా ఎక్కువ అంటే అలర్జిక్ రైనైటిస్ అంటే ముక్కు కారణం సైనసైటిస్ అంటే సైనస్లో వాటర్ చేస్తే సైనసైటిస్ అక్కడ ఇన్ఫెక్షన్ అవుతుంది కొంచెం కిందకి వెళ్ళి గొంతు దాకా వెళ్తే మీ కాస్త వాయిస్ మారింది అనుకోండి అలర్జీకి లారెంజైటిసు ఇంకాస్త కిందికి దిగి మీకు గొంతు నొప్పి పుట్టడాలు గొంతు తర్వాత ఫ్యారెంజైటిస్ ఇంకాస్త కిందికి జరిగి లంగ్స్లోకి వెళ్ళింది అనుకోండి బ్రోంకైటిస్ ఇంకా దాని కేటగిరీ సిఓపీడీ అంటారు దాంట్లో ఉండేటువంటి కేటగిరీలు బ్రామ్కేటిస్ ఆస్తమా దాంతోపాటు బ్రామ్కెక్టిసిస్ ఇవి ఓకే ఈ ఇవన్నీ అంటే లంగ్స్కి సంబంధించినవి కంజెస్టివ్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజార్డర్ అంటారు వీటి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఇవన్నీ కాకుండా సింపుల్గా మనకు వచ్చేటువంటి కోల్డ్ సీజన్ వైజ్ వస్తూ ఉంటుంది నీళ్ళు తక్కువ తగిన ఎక్కువ తగిన వస్తూ ఉంటుంది కాస్త చల్లగా ఉండేటువంటి పదార్థాలు తీసుకుంటే వస్తూ ఉంటుంది ఇటువంటివన్నీ కూడా ఈ అంటే ఫ్లమ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మనకు ఎక్కువ వస్తూ ఉంటాయి అంటే మనం చెప్పుకున్నాం పిత్త కఫం మూడింట్లో శ్లేష్మానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ శ్లేష్మం ఎక్కువైనప్పుడు అవసరానికి మించి ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు మన లంగ్స్ అనేటివి ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటాయని చెప్పాను కాబట్టి ఈ శ్లేష్మాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి యూజువల్గా మనం మందులు వాడేస్తూ ఉంటాం టానిక్లు వాడుతుంటాం సబ్సైడ్ చేస్తాం చాలా వరకు ఆ సబ్సైడ్ చేసాకపోతుంది మళ్ళీ వేరే విధంగా బయటపడుతూనే ఉంటుంది వేరే జబ్బుగా మారుతూ ఉంటుంది అలా కాకుండా ఈ శ్లేష్మానికి సంబంధించిన వ్యాధి ఏది అయినా దాని నుంచి బయటపడేటువంటి ఒక చిన్న చిట్కా ఈయన లోలంబరాజు చెప్పుకున్నాం కదా ఆయన చెలికత్తలతో సరసాలు ఆడడం సత్సాలు ఆడేటప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటారు మరి సత్సాలు ఆడేటప్పుడు ఇంకేదో మాట్లాడుకోకుండా ఆయన వాతాపిత్త కఫలు ఎందుకు మాట్లాడాలని నాకు తెలీదు సర్లేండి ఆయన మాట్లా మాట్లాడబట్టే కదా మనకు తెలిసింది విషయం లేకపోతే ఆయన ఏదో మాట్లాడుకుంటే మనకెక్కడ తెలుస్తుంది కాబట్టి దాంట్లో ఉండేటువంటి ఒక శ్లోకం నేను చదువు ఇది చాలా పెద్దది ఉంది కొంచెం ఓపికనండి మానం శిషిను అచనంత చలి శ్రోణి తటాభి రామే కఫ ప్రకోకశా శమయ యోగ్యో యోగో యదా తేనె యోగక కఫత్ భవతి భీరు భీరు చిన్నాక్ధుర అశాథో లబే నైవ తన్మంగి తవ అంటే ఇంత శ్లోకానికి కూడా ఆయన మిగతా విషయాలు వాళ్ళ లవణ గురించి ఏదో ఆయన శరీర భాగాల గురించి వర్ణించుకున్నాడు కానీ మనకు కావాల్సిన పదం ఏంటంటే దీంట్లో తిప్పతీగ రసంలో తేనె కలిపి తీసుకుంటే చాలు మీకున్నటువంటి అన్ని రకాల వ్యాధులు దాని పేరు మీరు ఏదైనా పెట్టుకోండి ఐటీస్ పెట్టుకున్నా ఓకే మీకు మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది అంటే తిప్పతెగ ఏ రోజుల్లో దొరుకుతుంది అందుబాటులో ఉంది కొంచెం ఈ అవేర్నెస్ సోషల్ మీడియా చేసినటువంటి ఒక మంచి పని ఓకే అది ఆ తిప్పత ఆకులు మీరు తీసుకోవాలి కనీసం ఒక నాలుగు నుంచి ఆరు ఆకులు తీసుకొని దాన్ని నోరాలు నూరడం కానీ దంచడం కానీ చేయండి మిక్సీలో వేయొద్దు ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ వాడితే దాని పవర్ పోతుంది ఓకే నూరి దాన్ని ఒక బట్టలో వేసి పిండండి పిండితే రసం వస్తుంది ఒరిజినల్ రసం వస్తుంది ఆ రసంలో మీరు తయారు చేసినటువంటి ఆ తిప్పతీగ రసంలో తేనె కలిపి తీసుకుంటే సరిపోతుంది అంటే ఒక హాఫ్ కప్పు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఎంఎల్ హాఫ్ కప్పు మీరు తిప్పతిగా రసం తీసుకొని దాంట్లో ఒక స్పూన్ తేనె కలిపేయండి తేనె కూడా మంచి తేనె బయట దొరికేటువంటి ఈ కమర్షియల్ తేనె కాదు కాస్త ఒరిజినల్ తేనె తేనె పట్టు ఉంటుందో చూసారా అటువంటివి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ తేనె పట్టుని కానీ మీరు ఆ తేనె కానీ తీసుకోగలిగితే స్వచ్ఛమైనటువంటి ప్రశస్తమైనటువంటి తేనె అంటారు దీన్ని కానీ తీసుకోగలిగితే మీకున్నటువంటి అన్ని రకాల శ్రేష్మ వ్యాధులన్నీ మాయమైపోతాయి ఆస్థమా బ్రం ముందు ముందు చెప్పుకునేవన్నీ కూడా మాయమైపోతాయి దీన్ని తీసుకోవాలి దీన్ని చేస్తే చాలు పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మూడు వారాల పాటు చేస్తే చాలు మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్పారు కాబట్టి దీన్ని ఫాలో కాండి దీనివల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమన్నా నష్టమైతే లేదు కదా దాంట్లో మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి ప్లస్ అది ప్లాంట్స్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి దానివల్ల మన బాడీలో ఉన్నటువంటి మిగతా ప్రాబ్లమ్స్ కూడా కరెక్ట్ కావడం జరుగుతాయి దీంతోపాటు వేడి నీళ్ళు తాగండి కాస్త అలాగే కొంచెం అలర్జిక్ ఫుడ్స్ మీకు ఏదైతే ఉంటాయో వాటి లిస్ట్ తయారు చేసుకుని వాటిని అవాయిడ్ చేయండి ఇది చేస్తూ ఉంటే చాలు సింపుల్ ఇది మనకు దొరికేది అమృతవల్లి ఇది తెప్పదగిన అమృతవల్లి అంటారు కదా సో ఈ అమృతవల్లి దీన్ని వాడితే అమృతం లెక్కే పనిచేస్తుంది కాదంటారా చిన్నది ఇది నేను చెప్పేది కాదు శాస్త్రంలో ఉంది నేను మీకు చదివి వినిపించాను దాని ప్రకారం మీరు వాడాల్సి ఉంటుంది వాడండి హ్యాపీగా ఉండండి అలాగే దేనికైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చేదానికి మందులు కానీ లేకపోతే ఇంజక్షన్లు కానీ ఏదైనా వాడాలి మీరు అనుకుంటే ముందు కింద స్కోల్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేసి మన వాలంటీర్ గ్రూప్తో మాట్లాడితే ఇంట్లో నుంచి చేసుకునేటువంటి చిట్కాలు చెప్తారు అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తూ చెప్తారు ముందు వాడని ట్రై చేయండి అవి తగ్గకపోతే తర్వాత మీరు వెళ్ళి ఏదైనా సరే మీకు నచ్చిన వైద్యం మీరు తీసుకోవచ్చు సరేనా పొత్తుంది కదా మనసులోగా మందులు ఎందుకు దండగా సంజీవని వండగా మరోసారి మరో వేడితో మనం కలుసుకుందాం నమస్తే